మే పదమూడు మూడో నెంబరు కాంగ్రెస్ అభ్యర్థి Ranjith Reddy హస్తం గుర్తు. ఇక రాబోయే ఎనిమిది రోజులు మనం అందరం ఒకటే మాట మాట్లాడుకుందాం, మూడో నెంబర్ హస్తం గుర్తు Ranjith Reddy. ఇక మనం ఎందుకు వేయాలన్న మాట కూడా ముచ్చట పెట్టుకున్నాం. అక్కలు అదే జోరుగా రెండు గంటలు ఆలస్యమైంది, మా సంగతి ఏందని అడుగుతారు. సరే మాట్లాడుకుందామమ్మా. మొన్న మొన్నటికి మొన్న మనం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ని గెలిపించినాం. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారని బలంగా నమ్మి ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశలో మన ముఖ్యమంత్రి గారు RevanthReddy గారు ముందుకు పోతుంటే మా సంగతి ఏందని అక్కలు అడుగుతున్నారు. కరెక్టే, ఉచిత బస్సు వచ్చింది, మర్చిపోయినాం. పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు RevanthReddy అన్న. సరే అది అయిపోయింది. ఇక ఆరోగ్యపరంగా మీకు పది లక్షలు ఇచ్చిండ్రు, అది కూడా అయిపోయింది. గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? ఆ వస్తలేదు. ఎందుకు వస్తలేదంటే యావత్ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. మన రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఇక్కడ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది. ఒకడెవరో పనికి లేనోడు కోర్టుకు పోయాడు. కోర్టుకు పోయేసరికి అది ఆగింది. అక్కడ ఆగి జూన్ నాలుగున రిజల్ట్ డిక్లేర్ కాబోతుంది. జూన్ నాలుగు డిక్లేర్ కాగానే ఈ నెల మీకు రావాల్సిన ఐదు వందల రూపాయల సిలిండర్ పక్కా వస్తుంది. వచ్చే నెల మీకు రావాల్సిన ఐదు వందల సిలిండర్ పక్కా వస్తుంది. రాకపోతే రాజు ఇంటికి, మన దశరథ ఇంటికి పోయి కూర్చోండి. వాళ్ళు ఇయ్యకపోతే అన్న పెద్దలు లక్ష్మారెడ్డి అని అన్నాడు, అన్న ఇయ్యకపోతే మా దగ్గర రండి. కానీ రావడం పక్కా. అది నేను చెప్పేది కాదు, ప్రభుత్వం గ్యాస్ కంపెనీలో వేసేసిన పైసలు మీ ఖాతాలల్లా మీరు మీకు గ్యాస్ కంపెనీలు ఇస్తారు. ఇక కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు మిమ్మల్ని బిల్ కట్టొద్దు అని చెప్తుండు లక్ష్మారెడ్డి అన్న. కానీ పొరపాటున ఎవరైనా కట్టినా కూడా ఆ బిల్లు తేండి, ఆ రసీదు చూస్తాం, మీకు పైసలు ఇస్తాం. సరేనా? నాలుగు అయిపోయినాయి. ఇండ్ల గురించి మాట్లాడుతున్నాం. ఇండ్లు ప్రతి ఏడాది ఒక్కొక్క